సంతబొమ్మాలి మండలం శివరాంపురం గ్రామ సమీపంలో ఎలుగుబంటి పిల్ల కొండబావిలో పడిన ఘటన కలకలం రేపింది. అయితే ఎలుగుబంటి ఆర్తనాదాలు విన్న గ్రామస్తులు విషయం అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఇదిలా ఉండగా గతంలో కూడా గ్రామంలో ఎలుగుబంటి సంచరిస్తున్న విషయం గ్రామంలో కలకలం రేపింది. వ్యవసాయ పనులపైన ఆధారపడిన గ్రామాలు కావడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు.
పెట్టాను.
చూడండి సార్, శివరాంపురం గ్రామం సంతబొమ్మాళి మండలంలో ఇక్కడ మా గ్రామం పక్కన కొండ అనేది ఉంది. ఆ కొండ పక్కన ఒక చిన్న వాటర్ సంపు లాంటి దాంట్లో ఒక ఎలుగుబంటి పిల్ల అనేది పడిపోవడం జరిగింది. దయచేసి ఫారెస్ట్ ఆఫీస్ వారు మీరు ఈ ఎలుగుబంటి పిల్లల్ని, ఎలుగుబంటిని సురక్షితమైన ప్రాంతానికి చేర్చవలసిందిగా మా గ్రామం నుంచి మేము అందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే మా గ్రామానికి ఈ ఎలుగుబంట్ల వల్ల చాలా ప్రమాదం అనేది ఉంది. అవి గ్రామంలోకి వచ్చి చాలా భయపెడుతున్నాయి. కాబట్టి దయచేసి ఫారెస్ట్ ఆఫీస్ వారు ఈ ఎలుగుబంటి పిల్లల్ని అలాగే ఎలుగుబంట్లని సురక్షితమైన ప్రాంతానికి చేరవేస్తారని మరీ మరీ కోరుచున్నాం మా గ్రామం తరపున.